ఆల్ ఇండియా కాంగ్రెస్ భవన్ ఢిల్లీలో కాంగ్రెస్ ఓబీసీ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో అంబర్పేట శ్రీనివాస్ యాదవ్, National Coordinator, Congress Party incharge of Andhra Pradesh, All India Congress Party O B C Chairman Captain Ajay Singh Yadav ఆధ్వర్యంలో జరిగిన నేషనల్ ఓబీసీ కాన్ఫరెన్స్ సెమినార్లో ఆల్ ఇండియా కమిటీ వేస్తూ సమావేశం చేస్తూ, దేశంలో ఇంకొక ఆరు రాష్ట్రాల్లో ఎన్నికలుంటాయి, మనమంతా అక్కడికి వెళ్ళి పనిచేయాలని, మూడు నుంచి నాలుగు గంటల పాటు అందరూ బాధ్యతాయుతంగా మరొకసారి అన్ని రాష్ట్రాల్లో పార్టీని పవర్లోకి తీసుకురావాలని, గెలిపించి మన సత్తాని చూపించాలని, దేశంలో జరగబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని, ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల్లో ఇన్ఛార్జీలను తొందరలో నియమిస్తామని చెప్పడం జరిగింది.
మూలా వెంకటేశ్వర मीटिंग लगा तो बोल मूला को लास्ट मंथ से बोल रहा हूँ, मीटिंग इधर लगा तो
వరంగల్ అన్న సార్. కాదన్న.
हाँ, అప్పటి వరకు అయితే रिजल्ट के साथ में मीटिंग लगाए तो।
Stating that all the committees, all the committees have been dissolved. But, but this committee has been A I C C.
sir sir चलो सर, बात करो। Phone देता।
She dissolved. Ah,
phone देता, बात करो एक बार। बात हो रहा है, ओके।
That's what I'm telling.
What is going bill?
अपने पास रख लो, कल ले लेंगे, आज भीड़ भाड़ है।
Otherwise, she may recommend another person. She can't dissolve. She may, she may, uh, she has got right to.